అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించినప్పటి దగ్గర నుంచి కూడా మీ జీవితంలో ఊహించిన మార్పులు, అనుకోని సంఘటనలు ఎదురవుతూ ఉంటున్నాయి. మీ యొక్క ప్రవర్తనలో, మీ మాట తీరులో, మీ ఆలోచనలో అడుగడుగును కూడా మార్పులు, చేర్పులు ఎదురవుతూ ఉంటున్నాయి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరు అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒంటరిగా కూర్చుని మాత్రమే వినండి. ఒంటరిగా కూర్చోమని ఎందుకు చెప్పామో అది కూడా వివరంగా చెప్తాము. ఎందుకంటే చాలా వరకు కూడా మీ జీవితానికి అంటే ఎన్నాళ్ళ నుంచి మీ జీవితంలో అంటే ఇన్నాళ్ళ నుంచి ఒక జీవితం ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి ఒక ఎత్తు, ఇప్పటి నుంచి పూర్తిగా భిన్నంగా కనిపిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి మీలో వచ్చినటువంటి మార్పులు ఎటువంటి మార్పులు తీసుకురాబోతుంది, మరి అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీకు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదా మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఏంటా మార్పులు అనేవి మొత్తం కూడా ఈ వీడియోలో చక్కగా వివరించబడతాయి. కాబట్టి పూర్తిగా ఈ వీడియోని విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వివరాల్లోకి వెళితే సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. కాబట్టి ఆ సూర్య భగవాను యొక్క ఆశీస్సులు వీరికి మెండుగా ఉంటాయి. అయితే ఈ సింహరాశి వారు చాలా చాలా అదృష్టవంతులు, ధైర్యవంతులు, గంభీరంగా ఉంటారన్నమాట. అంటే అడవిలో సింహం ఎంత గంభీరంగా, ఎంత వీరత్వంగా ఉంటుందో ఈ సింహరాశి వారు కూడా అలానే ఉంటారన్నమాట. అయితే ఈ రాశి వారు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు కొంతమంది డబ్బు పరంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. చాలామంది ఎక్కువ శాతం మంది గమనించినట్లయితే వీళ్ళు చాలామంది సెటిల్ అయి ఉంటారు. ఫస్ట్ నుంచి కూడా వీరు డబ్బు పరంగా మంచి ఉన్నత స్థాయికి సంబంధించిన కుటుంబాల నుంచి ఉన్నవారి ఉంటారన్నమాట. అంటే ఈ సింహరాశి వారు తండ్రి తరపు నుంచి, తల్లి తరపు నుంచి ఆస్తులు ఇలా చిన్నప్పటి నుంచి కూడా వీరు కొంతమంది డబ్బులు పెరిగినటువంటి వ్యక్తుల సంఖ్య చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. అయితే వీరి జీవితంలో ఒక సామాన్య మనిషి ఎన్ని కష్టాలైతే పడుతూ ఉంటారో ఏమీ లేని వాళ్ళు అటువంటి కష్టాలన్నీ కూడా వీరి జీవితంలో కూడా పడినట్టే అనమాట. చిన్నప్పటి నుంచి, చిన్న పని దగ్గర నుంచి ఇవాళ రోజున పెద్ద పెద్ద పనుల నుంచి పెద్ద స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళే అనమాట. అంటే ఎంత కోట్ల ఆస్తులు ఉన్నా సరే ఒక రూపాయి విలువేంటి, ఒక కష్టం విలువేంటి అనేది వీరికి బాగా తెలుసని చెప్పుకోవచ్చు. అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. కష్టించే మనస్తత్వం, నీతి నిజాయితీగా ఉంటారు. ఇలాంటి మీకు ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఆ కొత్త వ్యక్తి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా సింహరాశి వారు ఏంటంటే వారి పనులే వారి లోకంగా ఉంటూ ఉంటారన్నమాట.
అయితే వారి దగ్గర కొన్ని రకాలైనటువంటి సరదాగా ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా ఉంటారు, చాలా చక్కటి రూపం కలిగి ఉంటారు. చూడంగానే సరే వీరి రూపానికి ఆకర్షితులు ఎవరైనా సరే అవ్వాల్సిందే. అంత చక్కటి రూపం వీరి సొంతం అన్నమాట. మగవారు కూడా చక్కగా ఉంటారు. అన్ని రాశులతో పోల్చుకుంటే వీళ్ళు చాలా చాలా తెలివైనటువంటి వారనమాట. వీరితో మాట్లాడడం చాలా కష్టం. వీరితో మాట్లాడుతుంటే ఎవరికైనా సరే వీరిని చూసినప్పుడు వీరి ప్రవర్తన బట్టి ఎవరికి వ్యతిరేకించాలని అనిపించదు. ఎందుకంటే చాలా పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు. రూపంలో ఎంత చక్కగా ఉంటారో అలాగే గుణంలో కూడా అంత చక్కగా ఉంటారనమాట. కాబట్టి ఎవరి చేత ఒక మాట అనిపించుకునే అవకాశాన్ని వీరు ఎవ్వరికి ఇవ్వరని చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఊహించుకున్నట్లయితే ఈ మధ్య అంటే ఒక యుక్త వయసు దాటిన దగ్గర నుంచి కూడా మనం గమనించినట్లయితే యుక్త వయసు దగ్గర నుంచి కూడా వీరికి ఏంటంటే కొంచెం అభిమానించే వాళ్ళే వీరికి ఎక్కువగా తగులుతూనే ఉంటారనమాట. అంటే ఒక యుక్త వయసు దగ్గర నుంచి చదువుకునే టైంలో అట్లా ఏంటంటే కొంచెం వీరికి ప్రేమించేటటువంటి మనుషులు అమ్మాయిలు అబ్బాయిలు అవ్వచ్చు, లేకపోతే అబ్బాయిలు అమ్మాయిలు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే పెళ్లి కాని వయసు దగ్గర నుంచి కొంచెం అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట. అయితే వీరు ఆ విషయాలను పెద్దగా పట్టించుకోకుండా వీరు పనుల్లో వీరు ఉంటూ ఉంటారు. కానీ వీరు ఎంత పట్టించుకోకుండా ఉంటారో అవతల వ్యక్తికి, అది స్త్రీలు అవ్వచ్చు పురుషులు అవ్వచ్చు, అవతల వ్యక్తులకి ఏంటంటే వీరి మీద ఇంకా ఇంకా ఆసక్తి కలుగుతూ ఉంటుందన్నమాట. మాట్లాడకుండా దూరంగా సైలెంట్గా ఉంటుంటే వాళ్ళే కదిలించి ఒకటికి 10 సార్లు మాట్లాడించుకోవడం, కదిలించుకోవడం, ఇలా ఏంటంటే మీరంటే చాలా అభిమానంగా, మీరంటే చాలా ఇష్టం అని చెప్పి వాళ్ళే వెంట పడేటటువంటి సందర్భాలు. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక 25 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా వీరికి ఇలాంటివే కొన్ని కొన్ని ఎదురవుతూ ఉన్నాయి. అయితే వీళ్ళు పట్టించుకోకుండా వారితో మాట్లాడి కూడా ఉండవచ్చు, వీరు వారితో మాట్లాడి ఉండవచ్చు, కలిసి ఉండవచ్చు. అయినా కూడా మీరేంటంటే వీరి జీవితాన్ని అమితంగా ఇష్టపడే వ్యక్తులు, దైవ నిర్ణయాన్ని బాగా గౌరవిస్తారనమాట. అయితే ఈ సింహరాశి వారిని గమనించుకున్నట్లయితే వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో, ప్రేమించుకున్నవారు అంటే ప్రేమగా మారుతుంది కాబట్టి ఇలా పరిచయమైనటువంటి కొన్నాళ్ళకి అది ప్రేమగా మారినవారు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉన్న తర్వాత ఏంటంటే ఈ సింహరాశి వారు ప్రేమ ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తిని కనుక జీవితంలో ప్రేమిస్తే వాళ్ళు వదులుకోవడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా ఉండరనమాట. అలాగే వీరి ఆలోచన విధానం కూడా వీరికి ఎంతో చక్కటి రూపం కలిగి ఉంటారు. వీరికి కావాలనుకునే మనిషి అంటే భాగస్వామిగా కోరుకునేటటువంటి వ్యక్తి కూడా అంతే చక్కటి రూపాన్ని కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారన్నమాట. అలాగే నచ్చినటువంటి వ్యక్తి వీరికి కనుక దొరికితే మాత్రం అసలు ఖచ్చితంగా వదులుకోరండి. ఎంత త్యాగమైనా చేసి వారిని పొందేటటువంటి ప్రయత్నం చేస్తారనమాట.
అయితే ఈ రాశి వారిని గమనించినట్లయితే వారి మనస్తత్వం పూర్తిగా నచ్చి వారి పద్ధతి సాంప్రదాయం అన్నీ కూడా పూర్తిగా నచ్చితే వీరేంటంటే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం 100లో కనీసం 50 మందికి మనం గమనించవచ్చు. అయితే 50 మందికి అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన వారు పెద్దల అంగీకారం మీద చేసుకుంటున్నారు. ఈ ప్రేమ వివాహాలు చేసుకునే 50 మంది కూడా పెద్దల అంగీకారం మీద చేసుకుంటున్నారు. అలాగే పెద్దలకు చెప్పాలని కూడా ఏదైనా సరే ఇలా వివాహ విషయాలు వచ్చేటప్పటికీ ఇంట్లో పెద్దవారిని సంప్రదించాలి. పెద్దవారికి చెప్పి వారి యొక్క అంగీకారం మీద మీరు చేసుకున్నట్లయితే మీరు మీ జీవితం అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా పెద్దల అంగీకారంతో అది తప్పు కానీ ఒప్పుకొనివ్వకండి. ముందు చెప్పండి, మీరు ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. అలా ఈ సింహరాశి వారి జీవితంలో ఏంటంటే ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా వారి జీవితంలోకి ఆహ్వానిస్తారు. వారు వస్తారు కూడా. వారు వచ్చిన దగ్గర నుంచి వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. నచ్చిన వ్యక్తి, ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు ఏంటంటే జీవితం అనేది ఇంకా ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. నూతన ఉత్సాహంతో, సంతోషంతో, చాలా ఆనందంగా చేసే పనులు కూడా మంచి శ్రద్ధగా ఇంకా ఇంకా బాగా సంపాదించాలని ఒక తపనతో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి, నమ్మినటువంటి వ్యక్తిని బాగా చూసుకోవాలన్న ఆరాటంతో ఇంకా ఇంకా సంపాదన మీద ఆశలు ఆశయాలు పెరుగుతూ ఉంటాయి. మొత్తానికి ఆ వ్యక్తిని వారి జీవితంలోకి తెచ్చుకునేందుకు వీరు చాలా చాలా సంతోషపడతారన్నమాట. అంత బాగా కలిసి వచ్చే సమయంని చెప్పుకోవచ్చు. ఇది పెళ్లి కాని వారి గురించి, వివాహమైన వారి జీవితంలో కూడా కొంతమంది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మనం ఆలోచించినట్లయితే వారేంటంటే వృత్తిరీత్యా బయటికి వెళ్ళినప్పుడు, బయట పనుల మీద వారు సందర్శిస్తున్నప్పుడు ఏంటంటే అనుకోని పరిచయాలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. అప్పుడు కూడా వీరేంటంటే సింహరాశి వారు బేసిక్గా ఎవరిని పెద్దగా పట్టించుకోరు. అలా పట్టించుకోకుండా వీరి పని మీద వీరు వస్తూ పోతూ ఉంటారనమాట. అలా నచ్చిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మామూలుగా వారు సైలెంట్గా ఉండడం, మీరే కావాలనుకోవడం. ఎందుకంటే వీరిని చూడంగానే ఎదుటివారు బాగా ఆకర్షితులవుతారు. వారి యొక్క తెలివి అవ్వచ్చు, వారి యొక్క టాలెంట్ అవ్వచ్చు, వారి యొక్క అందంగా ఉండడం అవ్వచ్చు, వారి యొక్క హూందాతనం, ఇలా ప్రతిదీ కూడా మనం గమనించినట్లయితే ఎదుటివారు తప్పకుండా ఆకర్షణ అవుతారనమాట. అలా వారేంటంటే మాట్లాడాలి అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఫోన్ నెంబర్స్ తీసుకోవడం, అలా ఫోన్ నెంబర్స్ ఎలా అయినా సరే తెలుసుకుని మాట్లాడే ప్రయత్నం చేయడం, వాళ్ళు మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం, అయినా సరే మీరే మా ప్రపంచం అని చెప్పి మీరు చెప్పడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి వ్యక్తులు ఎవరో కూడా ఈ సింహరాశి వారి పురుషులు కూడా తెలిసి ఉండొచ్చు. కొంతమంది ఆల్రెడీ కూడా ఉండవచ్చు.
కొంతమందికి వారికి కూడా నచ్చి మాట్లాడి కూడా ఉండవచ్చనమాట. అలా వారి యొక్క పద్ధతులు వీరికి ఎలా నచ్చుతారో అలాగే వారు అవతల వ్యక్తులు కూడా వారికి కూడా బాగా నచ్చుతుంది. అయితే కొంత మేరకు కూడా మాట్లాడి ఉండవచ్చు. అయితే వీరు ఏ మాత్రమంటే స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఎక్కడ కూడా తప్పుడు ఆలోచనతో మాట్లాడే ఉద్దేశాలైతే మాత్రం ఈ సింహరాశి వారిలో 100కి 90% అంటే 99% ఉండదండి. కానీ ఈ సింహరాశి వారి పురుషులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు చక్కగా గౌరవిస్తూ ఉంటారో. వారి భార్యని తప్ప వారు ఏ స్త్రీని కూడా ఇక వేరే అంటే వేరే ఉద్దేశంతో చూడరనమాట. ఒక తోబుట్టువులాగా ఆలోచించేటటువంటి మనస్తత్వం. ఇకపోతే ఒక స్నేహపూర్వకంగా ఆలోచించినటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. కానీ వీరి యొక్క ఆలోచన కూడా మార్చేటటువంటి విధంగా అవతలి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. మాట్లాడడం చేసినా అది ఎక్కువ కాలం కూడా నిలబడదనమాట. కాబట్టి ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వం అనేది అలా ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా సరే అభిమానించే తీరులో వీరి ప్రవర్తన అనేది ఉంటుంది కాబట్టి అలాగే అభిమానిస్తూ ఉంటారన్నమాట. అలా అభిమానించినప్పుడు మీరు చెప్పే ప్రయత్నం కూడా చేస్తారు. అలా చేయడం తప్పు, అలా మాట్లాడకూడదు, మీ జీవితాలు మీకు ఉంటాయని చెప్పి ప్రయత్నం చేసిన వారు కూడా అంటే అవతలి వ్యక్తులు వినకపోయేసరికి మాట్లాడే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారన్నమాట. ఇక మరి మీకు వివాహం అంటే ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారికి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగి ఉంటుంది కాబట్టి అలా ఎవరైనా సరే మాట్లాడుతున్నా సరే ఇక వీరు స్నేహపూర్వకంగా కూడా వారికి అర్థం కానప్పుడు అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండడం అనేది చాలా మంచిదనమాట. ఎందుకంటే ఇలాంటి విషయాల కుటుంబంలో మీ జీవితంలో ఎన్నో అంటే ఆల్రెడీ మీకు ఆ వ్యక్తి వల్ల కొంచెం మీరు ఎక్కువగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అంటే ఎంత చెప్పినా సరే వారు వినకపోవడంతో వారు పదే పదే మీకు ఫోన్ చేయడం, పదే పదే మీతో మాట్లాడే ప్రయత్నం చేయడం, పదే పదే మిమ్మల్ని కలిసేటటువంటి ప్రయత్నం చేయడం. మీరేంటంటే మీ పనుల్లో మీరు మునిగిపోయే మనుషులనమాట. అలాంటిది మీ మైండ్లో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయన్నమాట. అంటే మాట్లాడితే తప్పేంటి, కొంతసేపు మాట్లాడితే ఏమైపోతుంది అని ఇలా చెప్పి అవతలి వ్యక్తులు వీళ్ళను ఆకర్షించి పదే పదే వీరిని కదిలించేసరికి వీరి ఆలోచనలో కూడా మార్పు వస్తుందన్నమాట. అయితే వీళ్ళు చాలా మార్పులు అనేవి వీరి జీవితంలో వస్తాయి. ఇంకా గతంలో ఏంటంటే కుటుంబమే ప్రాణంగా బ్రతికినటువంటి వ్యక్తుల్లో అనుకోని మార్పులు చేర్పులు ఎదురవుతున్నాయి. ఎన్ని జరిగినా సరే కుటుంబాన్ని వీరు అమితంగా ప్రేమించే వ్యక్తులండి. భాగస్వామి విషయంలో ఎక్కడ కూడా వీరు లోటు కానీ పొరపాటు కానీ ప్రేమను చూపించడంలో పొరపాట్లు కానీ ఇలాంటివి చేయరనమాట.
కానీ ఆ వ్యక్తి వల్ల వీరి జీవితంలో మార్పులనేవి శాశ్వతమయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ వివాహమై ఉన్నవారు ఎవరైతే వివాహం కాని వారైతే చక్కగా వివాహం చేసుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. పెద్దల అంగీకారంతో కానీ వివాహమైన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం అవతలి వ్యక్తిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు గట్టిగా ఎదురవుతాయి. అవి ఒక్కొక్కసారి మీరు తట్టుకోలేని మీకు మార్పులు కూడా తీసుకువస్తాయన్నమాట. మీ కుటుంబంలో అనుకోని గొడవలు జరిగే అవకాశాలు కూడా ఆ వ్యక్తి వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఆ వ్యక్తి అంటే మీకు తెలిసిన వ్యక్తి అవ్వచ్చు, లేదా నమ్మకం కలిగినటువంటి వ్యక్తి అవ్వచ్చు, అయినా సరే ఆ వ్యక్తిని పూర్తిగా దూరం చేయండి. లేదంటే ఆ వ్యక్తి వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటే స్నేహపూర్వకంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. అంతేగాని ఆ వ్యక్తితో ఇక మీరంటే ఎక్కువగా మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయకండి. ఎందుకంటే ముందు మీకు తోబుట్టువులాగా మీ మనసులో స్వీకరిస్తూ ఉంటారు. అలాగే వారితో అంతే మంచిగా పద్ధతిగా వారుకున్నటువంటి ఆలోచన మార్చే ప్రయత్నం కూడా మీరు చేయవచ్చనమాట. అలాగే చేస్తూ ఉండండి. నిజంగా ఈ సింహరాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి మాట్లాడినట్లయితే చాలా పద్ధతిగా ఉంటారు కదా. ఆడవారి విషయంలో ఎంతో రెస్పెక్ట్ ఇస్తారనమాట. తెలియకుండానే ఇలాంటివన్నీ కూడా మీరు జీవితంలోకి వస్తూ ఉంటాయి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవడమే కూడా అవతల్లో అంటే తప్పులాగా అవుతుందన్నమాట. ఒకసారి కామ్గా డీసెంట్గా ఉండడం అవతల వ్యక్తులకి బాగా నచ్చుతూ ఉంటుంది. అవతల వ్యక్తి యొక్క పరిస్థితి ఏదైనా కానివ్వండి. ఇక వివాహమైన వారేంటంటే అలాంటి వారిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితంలో ఎవరైనా వేలు పెట్టినట్లయితే మీకు ఎంత ఆగ్రహానికి గురవుతున్నారనే విషయం మీరు ఎదుటి వారికి కూడా తెలియజేస్తారనమాట. ఈ సింహరాశి పురుషులు అస్సలు ఏకీభవించరు. మీరంటే ఏంటో గట్టిగా వారికి చూపిస్తారు. అలా చూపించినప్పుడు అవతలి వ్యక్తి కూడా దూరంగా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ చేయగలిగితే వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అలాగే ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా డీసెంట్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఎదుటి వారు ఎంత ఆకర్షించాలని చెప్పి వీరిని అనుకున్నా సరే మంచిగా ఆకర్షించగలుగుతారేమో కానీ ఎక్కడ కూడా వేరే రకంగా డిస్టర్బ్ చేయలేరు, ఆకర్షించలేరు. అంత పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మైండ్ సెట్ కలిగి ఉన్నవారుగా చెప్పుకోవచ్చు. అంత పట్టుదల ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ఇలా ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో అయితే కాస్తో కూస్తో ఊహించిన మార్పులు అయితే జరుగుతాయి. ఆ మార్పులు కూడా మీ జీవితానికి మంచి భవిష్యత్తుకి పునాదుల్లాగా వేసుకుంటారు. వాటిని మెట్లులాగా ఉపయోగించుకొని ఇక ఈ సింహరాశి వారు సక్సెస్ చేస్తారనమాట. కాబట్టి ఈ సింహరాశి వారిని డిస్టర్బ్ చేయడం ఎవ్వరి వల్ల కాదు.
ఇబ్బంది పడినప్పటికీ కూడా ఆ ఇబ్బంది అనేది కొన్నాళ్ళు మాత్రమే వీరికి ఉంటుంది. పూర్తిగా వారి జీవితాన్ని కట్ చేసే అవకాశాన్ని అయితే వీరైతే ఎవ్వరికీ ఇవ్వరనమాట. అవతల వ్యక్తి వల్ల చిన్న చిన్న మార్పులు చేర్పులు జరిగినా కూడా వీరు ఇంకా కొత్త నూతన ఉత్తేజంతో కొత్త మార్పులతోటి వీరి జీవితంలో ఇంకా ఇంకా ముందుకు వెళతారు. ఆ వ్యక్తిని చివరిగా ఏంటనంటే అలాంటి వ్యక్తిని దూరంగా పెట్టేసేయడం అనేది వీరికి జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇలా ఈ సింహరాశి వారి జీవితంలో జరుగుతుంది కాబట్టి ఇలా ప్రేమించిన వారి తరపున, కోరుకున్నటువంటి బంధం తరపున వీరి జీవితంలో మార్పులను జరుగుతాయి. అలాగే వీరి జీవితానికి ఎటువంటి నష్టం అనేది అస్సలు వీరికి కలగజేయరు. ఇది మాత్రం నిజమండి. అర్థమైంది కదండి? సింహరాశి వారి యొక్క జీవితంలోకి ఏ వ్యక్తి ప్రవేశించబోతున్నారో, ఏ మార్పులు జరగబోతున్నాయి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీ యొక్క పద్ధతులు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.